హాయ్ హలో అందరికీ అండి, welcome back to our channel Sahithya fashion. నేనైతే చాలా బాగున్నానండి, మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి బిజినెస్ సక్సెస్ఫుల్గా ఎలా రన్ చేయాలని నాకు తెలిసినది షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వచ్చేద్దాము. బిజినెస్ సక్సెస్ఫుల్గా ఎలా చేసుకోవాలి, రన్ చేసుకోవాలి, వచ్చిన అమౌంట్ని ఎలా సేవ్ చేసుకోవాలి, మళ్ళీ ఇన్వెస్ట్ చేయడం ఎలా అని డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మనం డిస్కస్ చేసింది యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. క్లాత్స్ సేల్ అయ్యాక వచ్చిన అమౌంట్ని అసలు ఎంత మార్జిన్ ఎంత వచ్చింది అని చూసుకోవాలి ఫ్రెండ్స్. డివైడ్ చేసుకోవాలి. ఒకటి margin amt ఒక దీంట్లో, ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ఒక దీంట్లో పక్కన పెట్టుకోవాలన్నమాట. రోజు వచ్చిన అమౌంట్ని డివైడ్ చేసుకోవాలి రెండు భాగాలుగా. ఒకటి margin amt, ఇంకోటి ఇన్వెస్ట్మెంట్ అమౌంట్. మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ చేసినామో అది పక్కన పెట్టుకోవాలి. మార్జిన్ 1500 లాభం వచ్చింటుంది కదా, అది పక్కన వేసుకోవాలండి. ఇలా మొత్తం ఒక నెల మొత్తం పెట్టుకోవాలి. అప్పుడే మనకి మన income ఎంత వచ్చింది, ఈ క్లాత్ సేల్ చేయడం వలన ఎంత లాభం వచ్చింది అనేది మనకు ఒక పర్టికులర్ అమౌంట్ అయితే దొరుకుతుందండి. వచ్చింది వచ్చింది యూజ్ చేసినాం అనుకుంటే మనకి తెలిసలేదనమాట ఎంత అమౌంట్ వచ్చింది, మన బిజినెస్లో లాభం ఏమి, మనం ప్రతిఫలం ఏమి, ఈ శారీస్ కానీ నైటీస్ సేల్ చేయడం వలన బిజినెస్లో ఎంత లాభం వచ్చిందని మనకైతే తెలిసలేదు ఫ్రెండ్స్. ఇలా సపరేట్గా పెట్టుకోవడం వలన తెలుస్తుంది. ఒక పర్టికులర్ డే మంత్ అయిన తర్వాత తీసుకుని చూసుకోవాలి ఎంత వచ్చింది ఏమని. వచ్చిన ఇన్వెస్ట్మెంట్ని లెక్క చేసుకోవాలి, సపరేట్గా మార్జిన్ని లెక్క చేసుకోవాలి. మళ్ళీ మనము మంత్లీ నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే margin amt కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సక్సెస్ఫుల్గా రన్ అయ్యే వరకు 6 మంత్స్ వరకు పెట్టిన వెంటనే బిజినెస్ అయితే సక్సెస్ కాలేం కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఎక్కువ అమౌంట్ వేసి ఐటమ్స్ అయితే తీసుకొని వస్తూ ఉండాలా. సో అందుకని margin amt వేసేసి తీసుకురావాల్సి వస్తుంది. ఒక 6 మంత్స్ కష్టపడాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. బిజినెస్ అంటే సక్సెస్ఫుల్ అయ్యే అంత త్వరగా రాదు కదా. ఒక ఐటమ్ వస్తే Starting లో కొంత తెచ్చుంటాము, మళ్ళీ ఇంకా ఐటమ్స్ అడుగుతూ ఉంటారు. సో మనము ఐటమ్స్ ఎక్కువ వేస్తూ ఉండాలంటే ఇన్వెస్ట్మెంట్ కూడా కొంచెం ఎక్కువగా వేయాలి. సో అందుకనేసి margin amt కూడా కలిపేసి ఇన్వెస్ట్మెంట్ కలిపేసి తీసుకొచ్చేసి సేల్ చేయాలండి. ఇంకోటి, జాబ్ చేస్తే ఇంత శాలరీ అని పర్టికులర్గా తెలిసి ఉంటుందండి. బిజినెస్ చేస్తే పర్టికులర్ అమౌంట్ శాలరీ మంత్లీ ఇంత income అని మనకు తెలుసులే Starting లోనే. ఇలా చేయడం వలన మనకి ఎంత శాలరీ వస్తుందనేసి మనకు ఒక పర్టికులర్ ఐడియా వస్తుందండి ఇలా చేయడం వలన. అందుకని ఈ ఐడియా అయితే మంచిగా ఉందని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇలానే చేశాను. మనకు కూడా పర్టికులర్ income అనేది వస్తూ ఉంటే మనకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఎక్కువైతుంది ఫ్రెండ్స్.
యూజ్ చేసుకోకున్నట్ల మంత్ మొత్తం కూడబెట్టేసి ఎంత ఏమి అని మనకు ఒక ఐడియా వచ్చేటట్లు చేసుకోవాలి ఫ్రెండ్స్. మన శాలరీ కూడా మనం గొప్పగా చెప్పుకోవాలి కదా, అందుకనేసి ఇలా చేయడం వలన, ఈ టిప్స్ అని యూజ్ చేయడం వలన మనం బిజినెస్లో ఒక లెవెల్కి సెట్ చేయగలము, మనం సెట్ అవ్వగలమని నా ఉద్దేశం అండి. పర్టికులర్గా అమౌంట్ తెలిస్తే మనం ఎలా చేయాలి, నెక్స్ట్ ఐటమ్ ఎంత డివైడ్ చేసుకోవాలి, శారీస్కి ఎంత, నైటీస్కి ఎంత, డ్రెస్సెస్, టాప్స్, లెగిన్స్కి ఒక సపరేట్ సపరేట్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి కొంచెం ఎక్కువ వేయాలి. 10,000కి తెచ్చింటాం అనుకోండి, అప్పుడు నెక్స్ట్ టైం 20,000కి వేయాల్సి ఉంటుంది శారీస్. అలా డివైడ్ చేసుకొని యాడ్ చేసుకుంటూ పోవాలి అమౌంట్ అయితే. మనం పట్టుదలగా సంకల్పం చేసుకొని స్టార్ట్ చేసినాం అనుకోండి ఫ్రెండ్స్, ఏ బిజినెస్ అయినా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇలా చేసుకున్నామంటే ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ని అయితే మనము మార్జిన్, ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ రెండింటిని కలిపి ఒక దగ్గర సేవ్ చేసుకోవాలండి. సేవ్ చేసుకుంటే మనకు తెలుస్తుంది ఎలా చేయాలి ఏమి అనేసి, సక్సెస్ఫుల్ అవుతామండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా అనిపించింది ఏమి అనేది కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి నష్టాలు కూడా వస్తాయండి, దాన్ని కూడా బిజినెస్ చేసినప్పుడు భరించాలి. అన్నీ ఒకే లెవెల్గా బిజినెస్ జరుగుతుందని అని లేదు, ఒకసారి నష్టం వస్తుంది, ఒకసారి లాభాలు వస్తాయి, అన్నీ సర్దుకుంటూ పోవాలండి. లాభం వచ్చినప్పుడు తీసుకొని, నష్టం వచ్చినప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటూ అమౌంట్ వెళ్తూ ఉండాలి బిజినెస్కి అయితే. ఐటమ్స్ అయితే మంత్లీ మంత్లీ రొటేట్ చేస్తూ ఉంటేనేనండి ఫ్రెండ్స్ బాగా బిజినెస్ రన్ అవుతుందండి. మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్ చేయకపోతే కొంచెం డల్ అవుతుంది. కొత్త కొత్త ఐటమ్స్ అయితే తీసుకొస్తా ఉండాల, ఇది ఇంపార్టెంట్ అండి. జరగని జరగకపోని బిజినెస్ని న్యూ ఐటమ్స్ అంటూ స్టాక్ తెస్తూ ఉండాలి, అప్పుడైతే బిజినెస్ మంచిగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి. ఏదో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేసినాను friends. Thank you for watching. ఎలా ఉందో కమెంట్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్తో మళ్ళీ వస్తాను. Bye bye.